అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక భారీ శుభవార్తనే చెప్పాలి. ఎందుకంటే ఈ రోజున జరగబోయే క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఒక కీలక ప్రకటన కూడా చేయడం జరుగుతుంది. ఈ వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపు, అలాగే వారికి ఉద్యోగ భద్రత, అలాగే వాళ్ళకి నెలకు గౌరవ వేతనం వచ్చేసి పదివేల రూపాయలు, వీటికి సంబంధించిన విషయాలని ఈ రోజు కేబినెట్ మీటింగులు మనకి చెప్పే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలని నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాలకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దాదాపు ఒక రెండు నెలల నుంచి ఈ వాలంటీర్ల వ్యవస్థ పైన ఎక్కువగా చర్చించుకుంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో అంటే ఎన్నికల అమలుకు ముందు సారీ ఎన్నికలకు ముందు ఈ వాలంటీర్ల వ్యవస్థను మేము ఖచ్చితంగా కొనసాగిస్తాము. ఇప్పుడు మీరు ఎవరైతే ఈ వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారు ఎవరైతే రాజీనామా చేయకుండా ఉంటారో అటువంటి వారినే మేము కొనసాగిస్తామని గతంలో ఆయన చెప్పడం జరిగినది. ఇప్పుడు అందులో భాగంగానే ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో ఈ రోజున వారికి ఒక భారీ గుడ్ న్యూసే రావడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజున జరగబోయే కేబినెట్ మీటింగ్లో ఈ వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపు ఉంటుందని, అలాగే వారికి ప్రతి నెల గౌరవ వేతనం పదివేల రూపాయలు, అలాగే ఉద్యో ఉద్యోగ భద్రత కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. గతంలో ఈ ఉద్యోగ భద్రత అనేది మనకి ఈ కేటాయించలేదు, కానీ ఈ క్యాబినెట్ మీటింగ్లో ఉద్యోగ భద్రత కూడా వీటిని వీరిని ఇంకా ఎప్పటికీ వీరికి ఒక ఉద్యోగ భద్రత ఉండే విధంగా ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేసినట్లు కూడా మనకి అందిన సమాచారం. అలాగే మొన్నటి రోజున నెల్లూరు జిల్లాకు చెందినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా మంత్రి అయినటువంటి వారు కూడా మనకి ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అక్కడికి ఆ మంత్రి వారి దగ్గరికి వాలంటీర్లు ఒక వినతి పత్రం ఇవ్వాలని పోగా అక్కడ ఆ మంత్రి గారు వచ్చేసి మీకు మేము ఆగస్టు ఏడున జరగబోయే క్యాబినెట్ సమావేశంలో ఖచ్చితంగా మీకు ఒక భారీ శుభవార్త చెబుతున్నాము, మీకు వాలంటీర్ల వ్యవస్థని కొనసాగిస్తున్నాము, అలాగే మీకు గౌరవ వేతనం వచ్చేసి పదివేల రూపాయలు, అలాగే గత రెండు నెలలకి మీకు ఈ బిల్లులు మీకు పడలేదు కాబట్టి మీకు శాలరీ బిల్లు ఖచ్చితంగా ఈ రెండు నెలల బిల్లులు కూడా ఆగస్టు పదహైదు లోపల మీకు ఈ రెండు బిల్లులు కూడా పదివేల రూపాయల చొప్పున ఇరవై వేలు మీకు ఇవ్వడం జరుగుతుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. అందువల్ల ఈ వాలంటీర్ల వ్యవస్థ ఈ రోజు జరగబోయే క్యాబినెట్ మీటింగ్ పైనే ఎక్కువగా ఎదురు చూస్తూ ఉండడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వాలంటీర్లకు సంబంధించి ఈ రోజు జరగబోయే పదకొండు గంటలకు జరగబోయే మీట్ క్యాబినెట్ సమావేశంలో మనకి ఒక మంచి శుభవార్త రావడం కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ క్యాబినెట్ మీటింగ్లో మనం ఈ వాలంటీర్ల వ్యవస్థకి సంబంధించి విధి విధానాలు ఏ విధంగా అనేది విడుదల అవుతాయి అనేది ఒక చిన్న సస్పెన్షన్. ఖచ్చితంగా ఈ సంబంధించి ఈ రోజు పన్నెండు గంటల లోపల మనకి ఒక జీవో కూడా విడుదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాలంటీర్లు కొనసాగింపు ఉంటుంది. అలాగే వారికి గౌరవ వేతనం పదివేల రూపాయలు, అలాగే గత రెండు నెలల కలిపి ఒకటే శాలరీ బిల్లులో వీరికి రెండు నెలల జీతాలు కూడా క్రెడిట్ చేయడం కూడా జరుగుతుంది ఖచ్చితంగా. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, అలాగే మీతోటి వాలంటీర్లు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వారు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ రోజు కేబినెట్ మీటింగ్ సమావేశంలో ఈ ఈ సంచలన నిర్ణయమే తీసుకోవడం కూడా జరుగుతుంది కాబట్టి. Okay, thank you.